I V F treatment వెళ్తున్నప్పుడు నొప్పిగా ఉంటుందా, బాధ కలుగుతుందా, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చాలా పెయిన్ఫుల్ ఉంటుంది, ఇటువంటి క్వశ్చన్స్ అన్ని అడుగుతూ ఉంటారు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్కి వస్తున్నప్పుడు. నేను doctor Sujatha Vellanki, fertility specialist, Oasis Fertility Vijayawada నుంచి. ఈరోజు మీకు ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ పెయిన్ఫుల్ ఉంటుందా, పెయిన్ని మనం ఎలా అసెస్ చేయొచ్చు, ఏ రకంగా బాధ అని చెప్పొచ్చు అనే దాని గురించి చూద్దాం. ఇప్పుడు మనం ఉదాహరణకి ఒక పర్టికులర్ పర్సన్ ఉన్నారు అనుకోండి. మనం ఇంట్లో వంట చేసుకుంటూ ఉంటారు. సో గిన్నెలు, వేడి గిన్నెలు పొయ్యి మీద పెట్టుకుంటూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు, పాలు వేడిగా ఉన్నాయా లేవా అనేది చూస్తూ ఉంటారు. కొంతమంది బాగా వేడి వేడిగా ఉన్నా కూడా వాళ్ళకి they are okay to tolerate that pain. కొంతమంది వేడి తక్కువగా ఉన్న ఉండేలాగా చూసుకుంటారు. ఇప్పుడు for suppose in my house మా మా హస్బెండ్కి చాలా వేడి వేడిగా కాఫీ తాగటం అలవాటు, నేను అంత వేడిగా తాగలేను. సో పర్సన్ టు పర్సన్ వేరియేషన్లో మనకి కొంతమందికి ఏమో చల్లటి ఇష్టపడతారు, కొంతమందికి ఏమో వేడి వేడి ఇష్టపడతారు. అట్లానే నొప్పి కూడా, ఒక సూది గుచ్చుకుంది అనుకోండి, ఒక ఇంజెక్షన్ చేయించుకున్నారు అనుకోండి, కొంతమందికి ఇంజెక్షన్స్ చేయించుకోవాలంటే చాలా భయం. నాకైతే చిన్నప్పుడు భలే భయం వేసేది ఇంజెక్షన్స్ చేయించుకోవాలి అంటే. కొంతమంది చాలా కంఫర్టబుల్గా, అంటే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి వాడికి వ్యాక్సిన్ చేస్తే వాడు జస్ట్ అట్లా పడుకుని నాకు చేసే అత్త ఇంజెక్షన్ అన్నాడు. I was shocked అనమాట. సో పెయిన్ థ్రెషోల్డ్, ఆ ఇంజెక్షన్ నీడిల్ గుచ్చుకుంటున్నప్పుడు కొంతమందికి భయం ఉంటుంది, నొప్పి ఉంటుందా అని. కొంతమందికి నొప్పి సెన్సేషన్, కొంచెం నొప్పి ఉండొచ్చు, కొంతమందికి ఇంకొంచెం నొప్పి ఉండొచ్చు, కొంతమందికి చిన్న ఇంజెక్షన్ చేసుకున్న గట్టిగా అరిచేసే అంత నొప్పి తగ్గుతుంది. సో పెయిన్ సెన్సేషన్ అనేది ఆ ఇంజెక్షన్ని బట్టి కాదు, ఆ మెడికేషన్ బట్టి కాదు, పర్సన్ టు పర్సన్ మన థ్రెషోల్డ్, మన బ్రెయిన్కి వెళ్ళే న్యూరాన్స్, నర్వ్స్ ఎలా స్టిమ్యులేట్ అవుతాయి అనే దాన్ని బట్టి వేడి పర్సెప్షన్ కానీ పెయిన్ పర్సెప్షన్ కానీ కంప్లీట్గా ఇండివిజువలైజ్డ్గా ఉంటుంది. సో ఒకరికి నొప్పి అని అనిపించేది ఇంకొకరికి అంత నొప్పి అనిపించకపోవచ్చు. సో ఈ పర్సన్ టు పర్సన్ వేరియేషన్ బట్టి మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వస్తున్నప్పుడు, మీతో నేను మాట్లాడుతున్నప్పుడు నేను అసెస్ చేసుకునే మీ ఫర్టిలిటీ, మీ పెయిన్ థ్రెషోల్డ్ అసెస్మెంట్ చేసుకునే దాన్ని బట్టి we will have strategies on మీకు పెయిన్ ఎట్లా తక్కువగా చేసుకోవచ్చు, ఏ రకంగా మీకు ఆ ఇంజెక్షన్స్ పెయిన్ తక్కువగా ఉండేలాగా చూసుకోవచ్చు. ఇటువంటి స్ట్రాటజీస్ అన్నీ కూడా నేను డివైస్ చేసి నా స్టాఫ్కి ఇన్స్ట్రక్ట్ చేయటం జరుగుతూ ఉంటుంది. సో కొంతమంది ఎలా చెప్తారంటే, ఫలానా నర్స్ ఇస్తే అస్సలు నొప్పి లేదండి, ఈ నర్స్ ఇస్తే అస్సలు ఇంజెక్షన్ తెలియలేదండి, తను మాట్లాడుతా మాట్లాడుతానే ఇంజెక్షన్ చేసేసింది, అసలు ఇంజెక్షన్ చేసినట్టే తెలియలేదు అని అంటూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మన మనం ముందుగా ప్లాన్ చేసుకుని మీకు ఆ ఇంజెక్షన్స్ తీసుకునే ప్రాసెస్ కూల్గా కంఫర్టబుల్గా ఉండేలా చూసుకోవటానికి ప్రయత్నం చేస్తుంటాం. అట్లానే ఈ పెయిన్ సివియరిటీని బట్టి మీకు ఎలా మీరు పర్సీవ్ చేసుకుంటారు అనే దాన్ని బట్టి ఎగ్ రిట్రీవల్ చేసేటప్పుడు కూడా ఈ ఎగ్ రిట్రీవల్ ప్రాసెస్ కూడా నొప్పి లేకుండా ఉండటానికి చాలా ఎక్సలెంట్ టెక్నాలజీ అండ్ మెడికేషన్స్ వచ్చినాయి. ఆ కొంచెం ఆ ఫ్యూ సెకండ్స్, ఆ టెన్ సెకండ్స్, ఆ వన్ మినిట్ వరకు, ఒక ఫ్యూ మినిట్స్ వరకు మాత్రం మీకు ఆ నొప్పి తెలియకుండా ఆ టైం పీరియడ్ ఆఫ్ your ఆ రోజులో మీకు కంప్లీట్గా తెలియకుండా ఉండటానికి మంచి మెడికేషన్స్ ఉంటాయి. With in three minutes legs కూర్చుంటారు. సో మనకి పికప్ చేస్తాము, పికప్ చేసేసుకుని తీసుకొచ్చి రికవరీ రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత నాకు ఎప్పుడు చేస్తున్నారండి పికప్ అని అడుగుతారు. అదేంటండి మీ పికప్ అప్పుడే అయిపోయింది, ఇప్పుడే కదా చేసింది, ఇంత తొందరగా అయిపోయింది, నాకు అస్సలు ఏమీ తెలియలేదు అని అంటూ ఉంటారు. సో మీ పెయిన్ థ్రెష్ హోల్డ్ని బట్టి మీకు ఏ డోసేజ్ ఆఫ్ మెడికేషన్ ఇస్తే మీరు కంఫర్టబుల్గా ఉంటారు అనేది అగైన్ స్ట్రాటజీ మనం డివైస్ చేసుకుని చేసుకోవటం వల్ల ఆ నొప్పి అనేది తగ్గించుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా మనం ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ప్రాసెస్లో మీ ఇంజెక్షన్స్ కానీ మీ ఎగ్ రిట్రీవల్ ప్రాసెస్ కానీ పెయిన్ తగ్గించుకునేలాగా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, మనం చాలాసార్లు చాలామంది చిన్నప్పుడు, ఈవెన్ నేను తెలంగాణలో నార్కట్పల్లిలో అక్కడ ఉన్నప్పుడు ఎక్కువగా చూసేవాళ్ళం. సో చాలా మందికి ఫీవర్ వచ్చింది అంటే ఎక్కడికో వెళ్ళి ఒక చిన్న ఒక వేడి కాయిల్, ఒక రౌండ్ సర్కిల్స్ లాగా స్కార్స్ ఉండే వాళ్ళ పొట్ట మీద. ఏంటంటే ఆ రౌండ్ కాయిల్ లాంటిది వేడి వేడి దాన్ని తీసుకెళ్ళి పొట్ట మీద అంటించుకుంటే వాళ్ళకి ఫీవర్ తగ్గిపోతుంది అనే దీంతో. అంటే అది నొప్పి ఉండదా అంటే చాలా విపరీతమైన నొప్పితో కూడుకుంది. కానీ వీళ్ళు ఆ ప్రాసెస్ చేసుకుంటే ఫీవర్ తగ్గిపోతుంది అనే నమ్మకంతో వెళ్తారు కాబట్టి ఆ పెయిన్ పర్సీవ్ చేయరు. సో మీరు కూడా మీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేయించుకునేటప్పుడు చాలా మంది నా దగ్గరికి ట్రీట్మెంట్స్కి వచ్చినప్పుడు they come with that positive hope. So మీకు మీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో పెయిన్ ఉండదు, నొప్పి ఉండదు, డాక్టర్ మనకి చక్కగా సక్సెస్ ఇస్తారు, నాకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బాగున్నాయి అని ఏదైతే గుడ్ థాట్స్తో ఆ గుడ్ థింగ్స్ విని మంచి నమ్మకం, ట్రస్ట్ ఉన్నప్పుడు మనకి ఆ జర్నీలో పెయిన్ అనేది తెలియకుండా జరిగిపోతుంటది. అంటే మనకి ఏదైనా ఇష్టంగా చేసామనుకోండి అది ఎంత కష్టమైనా చేసుకుంటాం. అదే మనకి ఇష్టం లేకుండా చేసామనుకోండి ఏ కష్టం లేకపోయినా ఒక కప్పు తీసుకెళ్ళి ఇక్కడి నుంచి అక్కడికి పెట్టాలన్నా సరే it will be painful for you. So ఆ రకంగా మైండ్ సెట్లో మనకి స్ట్రాటజీ డివైస్ చేసుకునేటప్పుడు when you come to me for my first consultation, నేను అసెస్ చేసుకుని మీకున్న కండిషన్ ఏంటి, దీనికి ఉన్న ట్రీట్మెంట్ విధానం ఏంటి, ఏ రకంగా ప్రొసీడ్ అవుతాం, ఏ టైప్ ఆఫ్ మెడికేషన్స్ ఇస్తాం, ప్రోటోకాల్ ఏంటి, ఎంత టైం లైన్ అవుతుంది, ఎట్లా నేను మీకు ఒక స్ట్రాటజీ, ఒక టైం లైన్ ప్రిపేర్ చేసి మీకు ఆ ప్లాన్ అంతా చెప్పి మీరు దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు అక్కడే fifty percent of the journey becomes painless.
కొంతమంది ఈవెన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా ప్రెగ్నెన్సీ నిలబడటానికి మనం ఇచ్చే ఇంజెక్షన్స్, కొంతమంది బాగా పెయిన్ ఉంది అనుకుంటుంటారు, కొంతమంది పెయిన్ ఏమో తెలియదు, it's okay, we're fine as soon as the baby is happy. So first time heart beat చూసాము, six weeks one and half month దగ్గర స్కాన్లో చూసుకున్నాం, ఆ హ్యాపీనెస్ వేరు. ఆ ప్రెగ్నెన్సీ వచ్చింది, బాగుంది, సక్సెస్ అయింది అన్న తర్వాత ఎటువంటి పెయిన్స్ అయినా సరే మీకు ఇబ్బంది కలిగించకుండా ఉంటాయి. సో క్లుప్తంగా తెలియాల్సింది ఏంటంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ పెయిన్ఫుల్లా అంటే పెయిన్ పర్సెప్షన్ అనేది మనకి మైండ్లో మన ఆలోచన విధానంలో ఉంటుంది. పర్సన్ టు పర్సన్ ఆ పెయిన్ యొక్క థ్రెషోల్డ్ వేరీ అవుతూ ఉంటుంది. ఒకరికి బాగా నొప్పి కలిగించేది ఇంకొకరికి అస్సలు నొప్పి ఉండకపోవచ్చు. సో మీ పెయిన్ థ్రెషోల్డ్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మనం మీ యొక్క మెడికేషన్స్ కానీ మీ పెయిన్ లేకుండా మీ జర్నీ ఉండేలాగా చూసుకోవటానికి, ఇంజెక్షన్స్ పెయిన్ఫుల్ అంటే దానికి ఆల్టర్నేటివ్ రూట్స్, టాబ్లెట్స్, జెల్స్ లాగా ఇవ్వటానికి ఇట్లా మనం ఆప్షన్స్ చేసుకుని ఆ జర్నీ పెయిన్ అనేది మీకు తెలియకుండా డిఫికల్టీ అవ్వకుండా మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. And most important thing, positive thinking. నాకు పెయిన్ ఉండదు, ఈ పెయిన్ అనేది నేను ఓవర్కమ్ చేయగలను, నాకు ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో సక్సెస్ వస్తుంది, నేను డాక్టర్ సుజాత దగ్గరికి వెళ్తే ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో నాకు సక్సెస్ వస్తుంది అనే ఫర్మ్ పాజిటివ్ థాట్ తోటి కనుక ముందుకొస్తే అక్కడే హాఫ్ ఆఫ్ the pain తగ్గిపోతుంది. అండ్ ఆ రకంగా మీ సక్సెస్ని మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. So hope you like this video, and to make your I V F treatment less painful, do consult me at Oasis Fertility Vijayawada, and please do subscribe to my channel for more such informative videos. See you again in my next video. Bye-bye.